హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి అమావాస్య, Jyeshta amavaya అండి. అది శుక్రవారం కూడా కలిసి వచ్చింది. ఎంతో అద్భుతమైన రోజు ఈరోజు అమావాస్య. చాలా శక్తివంతమైన అమావాస్య అండి. చాలా మంచిది ఈరోజు పూజ చేసుకుంటే అమ్మవారి పూజ. అలాగే ఆషాఢ మాసం కూడా స్టార్ట్ అవుతుంది కదా, అమ్మవారి పూజలు చాలా మంచిదండి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు కూడా చేస్తారు కదా, చాలా మంచిది. అమ్మవారి పూజ చేసుకున్న చాలా మంచిదండి. అలాగే నేనైతే ముగ్గు వేసుకుంటున్నాను. ఈవినింగ్ పూజ చేసుకుంటే చాలా మంచిది కదా. ఇంకా అమావాస్య రోజు ఏ నరదిష్టి ఉన్నా, ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ధూపం వేసుకొని కోడిగుడ్డు, ఆవాలు, ఉప్పుతో దిగదుడుచుకుంటే చాలా మంచిదండి ఈరోజు. ఇంకా పట్టిక తెచ్చుకొని ఇంటికి కట్టిస్తే చాలా మంచిది గుమ్మానికి, ఇంటికి. అమ్మవారికి ఏదో ఒక ప్రసాదం చేసుకొని పూజ చేసుకుంటే ఈరోజు చాలా మంచిదండి అమావాస్య రోజు. ఇంకా నా పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. అమావాస్య పూజ అయితే లక్ష్మీ అమ్మవారిని అయితే అక్కడ పెట్టాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఈవినింగ్ అయితే మనం పట్టిక తెచ్చుకొని ఇంటికి గుమ్మానికి కట్టుకునే చాలా మంచిది. అలాగే ఈరోజు దేంతో దిగదుడుసున్నా మంచిదేనండి. ఇంటికి దిష్టి తీసుకుంటే చాలా మంచిది. నేనైతే పట్టిక తెచ్చుకొని ఈ రెడ్ క్లాత్లో చిన్న ముక్క పెట్టి గుమ్మానికైతే ఇదైతే కడతాను. చిన్నది, పెద్దదైతే ఉట్టులో పెడతాను. ఇలా పసుపు కుంకుమ బొట్టలతో ఇలాగ పెట్టేసి ఇంకా ధూపం వేసి గుమ్మానికైతే కట్టుకోవాలండి. చాలా మంచిదండి. ఈ పెద్దది వచ్చి ఉట్టులో పెడతాను. ఉట్టులో పెట్టేసి మనకు బయటకు కనిపించినట్టు పెట్టుకోవాలి. మనకి ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ అంటే దిష్టే కదా, ఏదున్నా పోతుంది. సో ఎలాగైతే చేసుకోండి కంపల్సరీ అమావాస్య రోజు అయితే చాలా మంచిదండి. ఇంకా ఇవన్నీ అయిపోయాక ధూపం వేస్తాను. ఇప్పుడు ధూపం వేసేది ఇంకా కట్టేసి అమ్మవారి పూజ అయితే ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ధూపంకైతే రెడీ చేసుకున్నాను. ఈరోజు సాంబ్రాణి పొగ ఇల్లంతా అన్ని మూలలు ఉన్నాయండి. బెడ్రూమ్ల నుంచి ఇల్లు నాలుగు మూలల సాంబ్రాణి ధూపంతో వేసుకుంటే చాలా మంచిది. ఇంటిలో ఏ దుష్టి ఉన్నా పోతుందండి. సో ఎలాగైతే చేసుకుంటే చాలా మంచిది అమావాస్య రోజు.
ఇంటి లోపల బయట మొత్తం ధూపం వేసుకోవాలి. అలాగే కోడిగుడ్డు, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఆవాలు, గడ్డుప్పండి. గడ్డుప్పు దిష్టి తీసుకుంటే చాలా మంచిది. అలాగే దిష్టి తీసుకునేది దూరంగా పడేయాలండి. ఏ ముళ్ళు చెట్టు దగ్గర ఎక్కడో వేసుకోవాలి. అలాగే మన ఇంటి ఎదురుగా పక్కనే వేయకూడదండి, వేస్తే ఇంకా గొడవలు వస్తాయి. దూరంగా వేసుకుంటే మంచిది. ఈరోజైతే ఈ నాలుగిట్లతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఇంకా తెల్లవాళ్ళు ఉన్నాయి చాలా మంచిదండి. తెల్లవాళ్ళు దొరికితే అవి కూడా తెచ్చుకోవచ్చు. సో ఇలాగైతే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.